వైఎస్ఆర్సీపీకి అన్ని వర్గాల ప్రజల నుంచి విశేష ఆదరణ లభిస్తోందని ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం చిన్నంపేట గ్రామంలో ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంను బుధవారం సాయంత్రం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులతో కలిసి ఆయన ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గత నాలుగున్నరేళ్లలో ప్రభుత్వ పథకాల రూపంలో ప్రతి కుటుంబానికి చేకూరిన లబ్ధిని వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో పార్టీలకు అతీతంగా అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు అందుతున్నాయని అన్నారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధించడం ఖాయమన్నారు. ప్రతిపక్ష పార్టీలు ఎన్ని కుట్రలు పన్నినా వైఎస్ఆర్సీపీ విజయాన్ని ఆపలేరని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు ఎల్లపు విష్ణు, సచివాలయం కన్వీనర్ వేగు కృష్ణకుమారి, కార్యకర్తలు పత్తి వీరబాబు, రఘుమండ నాని, సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు పాల్గొన్నారు.
నాయకత్వం, వరుపుల సుబ్బారావు నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్. వరుపుల సుబ్బారావు నాయకత్వం, వరుపుల సుబ్బారావు నాయకత్వం, వరుపుల సుబ్బారావు నాయకత్వం.
దయచేసి మరొక విషయం చెప్పడం మర్చిపోయాను. రెండు మండలాల్లో పట్టాలు పంపిణీ చేసి తిరిగి సిరిపురం గ్రామ శివరంటి చిన్నిపేటలో కూడా మా విష్ణు గారు, మా లక్ష్మణరావు, అలాగే మా ఆదినారాయణ గారు, సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, అలాగే మా సూర్యనారాయణ గారు, అబ్బాయి గారు, అందరి యొక్క ఆధ్వర్యంలో కూడా ఈవేళ చిన్నిపేట గ్రామంలో ప్రతి ఇంటింటికి కూడా తిరిగి అందరినీ కూడా ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేయాలని ఉద్దేశించి అభ్యర్థించడం జరిగింది. అందరూ చాలా బ్రహ్మాండంగా సంస్కరించారు. ఈవేళ చిన్నిపేటలో చెప్పే మాటలు చూస్తున్నాం మనం. గతంలో కూడా నేను చేసిన కార్యక్రమాలు కూడా ఈవేళ కూడా గుర్తుండిపోయింది. గ్రామంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారని మీరు మాకు తప్పకుండా మిమ్మల్ని అభిమానిస్తాం, తప్పకుండా మీకే ఓట్లు వేస్తామని చెప్పేసి సోదరమణులు కూడా చెప్పే విధానం కూడా ప్రత్యేకంగా నేను చాలా ఆనందిస్తున్నాను. తప్పకుండా సిరిపురంలో పంచాయతీ విధానం చూసుకుంటే ఇప్పుడే మా ఆదినారాయణ గారు కూడా చెప్పారు, గతంలో ఎప్పుడు లేని మెజార్టీ కూడా మీకు ఇస్తామండి, మేము అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నాం, పార్టీ విధానం గెలాలి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలి, మీరు శాసనసభ్యులు అవ్వాలి, పార్లమెంట్ సభ్యులుగా సునీల్ గారు గెలాలనే ఉద్దేశంతో మేము అందరం కూడా ఎడమరికి లేకుండా ఏకాగ్రంగా పనిచేస్తున్నాం కాబట్టి ఎప్పుడు లేని ఊహపోయినటువంటి మెజార్టీ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలా సంతోషం. మరి ఈవేళ అందరూ కూడా కలిసికట్టుగా ఈ సిరిపురం గ్రామ పంచాయతీలో రాబోయే రోజుల్లో ఎవరు ఊహించిన మెజార్టీ కూడా ఇచ్చి మరి ఎక్కడా కూడా లేని విధానం మా మండలానికి సంబంధించిన గ్రామం ఇది. ఏడు గ్రామాలు మా చెరువు చెరువు తెంబరా చెరువు కింద, అందులో ప్రధానంగా కూడా ఆయకట్టు ఉన్నటువంటి గ్రామం సిరిపురం, తరువాత లింగంపర్తి. మిగతా గ్రామాలు ఉన్నాయి సిరిపురం, పేరవరం, ఏలూరు ఉన్నాయంటే చాలా చిన్న చిన్న ఆయకట్లు ఉన్న గ్రామాలు. కాబట్టి పెద్ద గ్రామం ఎప్పటి నుంచో పూర్వం నుంచి కూడా మా కుటుంబానికి చాలా సన్నిహితమైన గ్రామం ఇది నిజం చెప్పాలంటే. కారణంటే తెంబరాజు చెరువు పూర్వం నుంచి కూడా మా పెద్దల నుంచి కూడా మా ఆధీనంలో ఉండి అన్ని విధాలా కూడా రైతులను కూడా దృష్టిలో పెట్టుకుని చాలా కార్యక్రమాలు చేసిన సందర్భం జరిగింది. కాబట్టి చాలా అభిమానంగా కూడా అందరూ కూడా మా మీద అభిమానం చూపిస్తున్నారు. రాబోయే తప్పకుండా మాకు అందరికీ సహకరించే విధానంలో కూడా మాట్లాడే సందర్భం చూస్తుంటే నేను చాలా ఆనందిస్తున్నాను, చాలా సంతోషిస్తున్నాను. తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో మా ఏలేశ్వరం మండలం రెండు వేల నాలుగులో వచ్చిన మెజార్టీ ఒకటి వస్తుందని చెప్పేసి నాకు ఒక ఆలోచన వచ్చింది. కాబట్టి ఏ గ్రామంలో వచ్చినప్పుడు కూడా ఎవ్వరు కూడా పార్టీ విధానాన్ని దృష్టిలో పెట్టుకుని ఏ అరమరిక లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా మేము పనిచేస్తున్నామండి. మిమ్మల్ని శాసనసభ్యుడిగా గెలిపిస్తాం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తాం, సునీల్ గారిని గెలిపిస్తాం. ఏడు సెగ్మెంట్లో కూడా ప్రత్తిపాడు నియోజకవర్గంలోనే సునీల్ గారికి మీకు కూడా అత్యధిక మెజార్టీ ఇచ్చే కార్యక్రమం మేము ముందు ఉంటామని చెప్పేసి మాట్లాడే సందర్భం కూడా జరుగుతుంది.